భావిస్తాను ఎందుకంటే ఆయన ఈ సమాజానికి ఈ రాష్ట్రానికి మానవతా దృష్టితో పరిపాలన చేసే వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి నువ్వు ఎన్ని ప్రేలాపనలు చేసుకున్నా ఎన్ని శాపనార్థాలు పెట్టినా గ్రామాలు అంటా ఉంటాం శాపనార్థాలు పెట్టారని చెప్పేసి ఏది పంపుగాడతాగా తా దగ్గర లేకపోతే ఏది రోడ్లు ఊరిసే చోట శాపనార్థాలు పెట్టారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు సో అటువంటి శాపనార్థాలు ఎన్ని పెట్టినా కూడా భగవంతుడి ఆశీర్వాదం ప్రజల ఆశీర్వాదం ఆయనకి మెండుగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను పులివెందుల్లో నేను కూడా మూడు నాలుగు బూత్ల్లో నన్ను అక్కడ పనిచేయమని చెప్పటం నేను దాదాపు యాభై అరవై ఇళ్లలోకి వెళ్ళి డోర్ టు డోర్ నేను ప్రచారం చేశాను నేను నేను వాళ్ళని కూడా అడిగాను నేను కేవలం టీడీపీ వాళ్ళ ఇళ్ళకే కాదు వైసీపీ సానుభూతి పనులు కూడా తీసుకెళ్ళండి నన్ను నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను లేతే మన వాదన చెప్తాను అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాస్తవంగా అక్కడ భయపడ్డారు కొంతమంది ఎందుకంటే మనం అక్కడికి ఎందుకు లేండి గొడవలు అవుతాయేమో అని చెప్పేసి లేదు లేదు నేను వెళ్ళాము నేను మామూలుగా మాట్లాడతాను నేనేమి గట్టిగా మాట్లాడానంటే అందరి ఇళ్ళకి వెళ్ళినా కూడా చాలామంది బలహీన వర్గాలు ఇళ్ళకి వెళితే వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి మాతో మాట్లాడిన విధానం కానివ్వండి అక్కడ మార్పును ఎంత బలంగా కోరుకుంటున్నారో నాకు స్పష్టంగా అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను నేను ఇంటింటి ప్రచారమే కాకుండా రచ్చబండల దగ్గర కానీ టీ బంకుల దగ్గర కానీ నేను చాలామందితో ఓపెన్గా కూర్చొని మాట్లాడాను నేను వాళ్ళు నన్ను ఇంటికి ఇంటింటికి కూడా తీసుకెళ్ళడం జరిగింది సో వాళ్ళు చెప్పేది ఒకటే ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మేము చేతులు కట్టుకొని ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆదేశాలు తీసుకుంటాం తప్పితే మా భావాల్ని గౌరవించడం కానీ మా ఆకాంక్షల్ని గౌరవించడం కానీ మా ఇబ్బందులు మా సుఖాలు లేకపోతే మాకు కావాల్సినవి ఏమిటి అనేది ఎప్పుడు కూడా ఇక్కడ చర్చించడం జరగలేదని చెప్పి చెప్పారు మేము చాలా స్పష్టంగా చెప్పాం వాళ్ళకి సాగునీరు సమస్య తీవ్రంగా ఉంది మీరు పులివెందులు ఎప్పుడు మీరు ఎంతమంది లేరు నాకు తెలియదు కానీ కృష్ణా డెల్టా కంటే కూడా బ్రహ్మాండంగా అక్కడ ఉంటుంది పంటలు పండుతున్నాయి కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఆ పులివెందులకు కావాల్సిన సాగునీరు చిన్న విషయం కూడా వాళ్ళు చేయలేకపోవటం కానివ్వండి లేదు ప్రత్యేకంగా మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి కాబట్టి ఆ విషయంలో నా దగ్గర లేకపోయావు కానీ మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు కొంతేమో కారణం వాళ్ళ మూతబోర్లు ఎవరైతే ఉంటారో గ్రామాల్లో వాళ్ళ అడ్డంకులు పెట్టడం రెండు వైసీపీ అనో మన టీడీపీ అనో లేకపోతే ఇంకోటేనో రకరకాల కారణాలతో మాకు అసలు ఇల్లులే ఇవ్వలేదని చెప్పారు సో ఇన్ని సమస్యల పట్ల వాళ్ళందరూ కూడా నిజంగా మార్పు కోరుకున్నారు ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలని వాళ్ళు బలంగా కోరుకున్నారు కాబట్టి ఇంత ఘనమైన విజయం లభించిందని చెప్పేసి మనం చేస్తాను ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి తొలిమెట్టు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను పులివెందుల్లో కూడా వచ్చేసారి గెలవాలనే కసి గెలిపించాలనే కసి అక్కడ ఓటర్లలో నాయకుల్లో కూడా నాకు చాలా స్పష్టంగా కనపడిందని చెప్పేసి నేను మనవి చేస్తాను ఏదో కేంద్ర బలగాలు కేంద్ర బలగాలని చెప్పేసి అసలు ఆయన తెలిసి మాట్లాడుతున్నారో లేకపోతే పరిపాలన గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు కానీ ఎప్పుడు వస్తాయి కేంద్ర బలగాలు ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినప్పుడు లేకపోతే లా అండ్ ఆర్డర్ని మేము మెయింటైన్ చేయలేమని అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు వస్తారు తప్పితే మనకు తెలిసి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి సెంట్రల్ ఫోర్స్ వస్తాయేమో కానీ ఎప్పుడు లోకల్ బాడీస్కి ఎప్పుడు రాలా ఇక్కడ ఒకవేళ నిజంగా అక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయితే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఆధిపత్యం వహిస్తున్న ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ నియోజకవర్గంలో పులివెందులు అనేది వైసీపీకి కానీ కాంగ్రెస్కి కానీ బలమైన మండలం అని చెప్పేసి అక్కడ అందరూ చెబుతూ ఉన్నారు ఆ మండలంలో మీరు ఎన్నికల్ని బహిష్కరించండి అని కాల్ ఇచ్చినా కూడా పిలిపిచ్చినా కూడా యాభై ఐదు నుంచి అరవై ఐదు శాతం ఓటు పోలింగ్ అయిందంటేనే ఎంత వ్యతిరేకత మీ మీద ఉందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఏదేమైనా కూడా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది యువత యువకుల భవిష్యత్తు కోసం ఆయన పడుతున్న తాపత్రయం కానివ్వండి ఇవన్నీ కూడా పుల్లివెందుల ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని ఏ విధంగా మెచ్చుకుంటున్నారో కూడా స్పష్టమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మరి ఆయన చూస్తే మాట్లాడితే పోలీసు వాళ్ళ మీద లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వయసు మీద ఒకవేళ విధానం మీద తల్లికి వందనం వచ్చింది లేకపోతే దీపం టూ వచ్చింది లేకపోతే అన్నదాత సుఖీ బాగా వచ్చింది దాంట్లో ఇంతమందికి ఇచ్చారు ఇంతమందికి ఇవ్వాలి అటువంటి మాట్లాడితేనో లేకపోతే మేము పది పాలసీస్ పెట్టాం మీరు రెండు పాలసీసే ప్రజలందరూ కూడా గుర్తుంటారు ఇసుక పాలసీ మద్యం పాలసీ ఆ పాలసీలు కూడా ఏ విధంగా పనిచేసినాయో ప్రజలందరూ కూడా గుర్తించారు కానీ మేము పది పాలసీలు తీసుకు పది పదిహేను పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాంకేతిక సాఫ్ట్వేర్ రంగం కానివ్వండి ఐటీ రంగం కానివ్వండి డేటా సెంటర్స్ కానివ్వండి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం అటువంటి పాలసీలు ఏమైనా లోపం ఉన్నా లేదా అటువంటి పాలసీలు ఇంకా మెరుగైన సూచనలు చేసినా అటువంటి మాట్లాడే కానీ ఎంతసేపు శాపనార్థాలు మాట్లాడితే పోలీసు వాళ్ళ మీద